హాయ్ హలో నమస్తే, welcome back. ఈరోజు అయితే మనం Rk collections కి వచ్చేసాము. సో కేపీహెచ్బీలో ఉన్న R K collections. So ఇక్కడైతే చాలా రష్ ఉండింది. నేను యాక్చువల్లీ ఏమైందంటే మార్నింగే వెళ్ళాను. సో షా స్టోర్ ఓపెనింగ్ టైంకే వెళ్ళాను. సో అప్పటికే మొత్తం అందరూ బయట వెయిట్ చేశారనమాట, అంత రష్ ఉండింది. సో ఇప్పుడైతే స్టార్టింగ్ అంత తెలియట్లేదు, ఎండింగ్లో ఇంకొక వీడియో పెడతాను. సో అప్పుడు మీరు చూద్దరు కానీ. అండ్ ఇక్కడ కలెక్షన్ చూద్దాము ఇప్పుడు వచ్చేసి. అండ్ ఫస్ట్ వచ్చేసి మనమైతే మొత్తం క్రషింగ్ అండ్ టస్సర్లో చూస్తున్నాము. సో మొత్తం అంతా కూడా కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది శారీ, మంచి పేస్టల్ కలర్లో ఉండింది. అండ్ బ్లౌజ్ కూడా కొంచెం వర్క్ అది వచ్చింది అనమాట. సో అక్కడక్కడ బూటీస్ వచ్చినాయి, చూస్తే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనము బెనారస్ శారీలో చూస్తున్నాము. సో బెనారస్ శారీ ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ డైరెక్ట్ అయితే ఇంకా బాగుండింది. మొత్తం అంతా కూడా డిఫరెంట్గా వచ్చింది, మొత్తం షేప్స్ అవన్నీ కూడా. అండ్ ఓపెన్ చేస్తే కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది అసలు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. సో పళ్ళు అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చారు. సో ప్లెయిన్ గ్రీన్ ఇచ్చారు. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. అండ్ ఇందులో మనకి చాలా కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇది ఇంకొక టైప్. సో బెనారస్లోనే మనకి ఇంకొక టైప్ డిజైన్ అనమాట. ఇక్కడ ఓపెన్ చేసిన గ్రీన్ బ్లూ ఇవన్నీ ఈ రెండు same designs with different colours. So ఇటు పక్కన గ్రీన్ అండ్ రెడ్ ఉన్నదైతే మనకి అదే అందులోనే వేరే డిజైన్ అండ్ వేరే మోడల్. బట్ అన్ని బనారస్ శారీస్ చాలా ఉన్నాయి ఇక్కడ కలెక్షన్ అయితే. అరౌండ్ త్రీ థౌజండ్ చేంజ్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం చూస్తున్నాము జిమిచు శారీ అనమాట. సో జిమిచు శారీ ఇదంతా ఓపెన్ చేయలేదని నేను ఇట్లానే చూపించాను. సో దీనికి కూడా కట్ వర్క్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జరీకోటలో శారీ చూస్తున్నాం. మొత్తం అంతా కూడా వర్క్ వచ్చింది అనమాట, మొత్తం శారీ అంతా కూడా. అండ్ చివర చిన్నగా లేస్ ఇచ్చారు. సో మనకి ఇప్పుడు కట్ వర్క్ ఒక్కటే మంచి ఫ్యాషన్ అండ్ ట్రెండ్లో ఉండింది కదా, సో దీనికి కూడా చిన్నగా లేస్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం గ్లాస్లో చూస్తున్నాము, something glass crushing tissue something అన్నారు అక్కడ. సో అదైతే మంచి పేస్టల్ కలర్లో వచ్చింది, చాలా మంది మొత్తం అంతా కూడా కట్ వర్క్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం Georgette sarees చూస్తున్నాం. సో Georgette sarees చాలా కలర్స్ అవైలబిలిటీ అండ్ మంచి ప్రైస్ రేంజ్ నైన్టీన్ హండ్రెడ్ నుంచి మనకి ఇంకా అబోవ్ ఉన్నాయన్నమాట. సో మనం ఇది చూసి టూ థౌజండ్ చేంజ్ అయితే పడింది, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంచిపట్టులో చూస్తున్నాం. సో కంచిపట్టు శారీ మొత్తం బార్డర్ అంతా కూడా చాలా బాగా వచ్చింది చూడండి, బ్లూ కలర్ వచ్చింది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి around six thousand to seven thousand మధ్యలో ఉండింది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీలో చూస్తున్నాం. సో ఇది వచ్చేసి మనకి అరౌండ్ సిక్స్ థౌసండ్ చేంజ్ అట్లా పడింది. బట్ శారీ అయితే కొంచెం గ్రాండ్గానే ఉండింది. అండ్ మనకి ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది. సో పక్కన చూస్తే మీరు పింక్ చూస్తున్నారు కదా, సో అదే కలర్ అనమాట. ఇది టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి మనకి అక్కడ. బట్ కలెక్షన్ అయితే చాలా బాగుంది Rk collections లో. అండ్ ఇది వచ్చేసి వెంకటగిరి శారీ అనమాట, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ చూడండి అసలు. అండ్ మొత్తం ఆ బార్డర్ అయితే మంచి హెవీ బార్డర్ వచ్చింది, మనకి పళ్ళు కూడా బ్లూ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా బ్లూ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి మంచి పట్టు శారీ అనమాట, కంచి పట్టు శారీ టైప్లో ఉండింది, చాలా బాగుంది. కలర్ చూడండి, లావెండర్కి గ్రీన్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ మోర్ డిజైనర్ శారీ అనమాట. ఇది మంచి కట్ వర్క్ బార్డర్ వచ్చింది. అండ్ మనకి ఇందులో బ్లౌజ్ కూడా చాలా హెవీగా వచ్చింది. మీరు అబ్జర్వ్ చేస్తే ఇదంతా కూడా కట్ వర్క్ వచ్చింది విత్ పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి మొత్తం అంతా కూడా వర్క్ వచ్చింది అనమాట. సో బ్యాక్ వర్క్ వచ్చింది, హ్యాండ్కి వర్క్ వచ్చింది ఫుల్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము కంచిపట్టు శారీస్ అని చెప్పాను కదా, సో అందులో కలర్స్ అనమాట, చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. నేనైతే ఫస్ట్ చూపించింది lavender with green combination. So అందులోనే చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మంచి కంచిపట్టు శారీ ఇంకొకటి చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. అండ్ గ్రీన్ అండ్ బ్లూ పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో, పళ్ళు అంతా కూడా చాలా బాగుంది. అండ్ మనకి బ్లౌజ్ చూడండి, మొత్తం బ్లౌజ్ అంతా కూడా గోల్డ్ సంథింగ్ మిక్స్డ్ కలర్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీ అనమాట, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అరౌండ్ నైన్టీన్ హండ్రెడ్కి వస్తున్నట్టుంది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బ్లౌజ్, సో డాట్స్ వచ్చింది బ్లౌజ్ అంతా కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ అండ్ ఆ లుక్ కూడా చాలా బాగుంది, మంచి ట్రెండీగా అనిపించింది. సో ఇది కూడా అదే అనమాట. అందులోనే మనకి ఇంకొక టైప్లో ప్రింట్ వచ్చి సరిగ్గా కలర్ కాంబినేషన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉండింది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చి చూపిస్తున్నాను ఇది కూడా. అండ్ ఇవి వచ్చేసి ముంగా బెనారస్ శారీస్ అంట. అసలు నాకైతే ఈ కలర్ చాలా బాగా వచ్చింది. డంగ్ I mean పెసరపచ్చ రంగు అట్లా అంటారు కదా, సో ఆ కలర్ అనమాట. ఈ కలర్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది, యూనిక్గా అనిపించింది. సో ఇందులో మనకి పక్కన అబ్జర్వ్ చేస్తే కలర్స్ కూడా ఉన్నాయి, బట్ నాకైతే ఇదే నచ్చి నేను ఇదే చూపిస్తున్నాను మీకు మెయిన్గా. అండ్ ఇందులో మనకి కలర్స్ చాలా ఉన్నాయి, పింక్ ఉండింది అండ్ ఇంకా ఆనియన్ షేడ్లో కలర్ ఉండింది, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కొంచెం జార్జెట్ టైప్లోనే ఇంకొక శారీ అనమాట. ఎంత బాగుందో క్వాలిటీ వైజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మంచి డార్క్ ఆనియన్లో డార్క్ కలర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనం మధురై పట్టు శారీ అంట. సో శారీ కలర్ కాంబినేషన్ చూడండి, అసలు నిజంగా డిఫరెంట్ కాంబినేషన్ అయితే. లైట్ బ్లూ వచ్చి మనకి గ్రీన్ పళ్ళు వచ్చింది. సో గ్రీన్ బార్డర్ చూడండి, బార్డర్ కూడా కొంచెం గ్యాప్ వచ్చి మంచి జరీతో వచ్చింది మొత్తం అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి మొత్తం పళ్ళు. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ త్రీ థౌజండ్ చేంజ్లో వచ్చింది. మంచి గ్రాండ్గా ఉంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్లోరల్లో చూస్తున్నాం. సో బనారస్ ఫ్లోరల్లో మనకి శారీస్ అవి కూడా ట్రెండే కదా ఇప్పుడు. సో ఆ శారీస్ అనమాట. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. మనకి వచ్చేసి మనకి అరౌండ్ థర్టీన్ హండ్రెడ్ చేంజ్ ఉన్నాయి శారీస్ రెండు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి జార్జెట్లోని ఇంకొక టైప్ ఆఫ్ జార్జెట్ అనమాట. మొత్తం లైన్స్ జార్జెట్ వచ్చింది, చాలా బాగుంది ఈ శారీ కూడా. మనకి ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, అవైలబిలిటీ ఉంది బాగా జార్జెట్స్లో. అండ్ ఇది వచ్చేసి బనారసి శారీలో అనమాట. మనకి అరౌండ్ టూ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ ప్రైస్లో ఉండింది. ఎల్లో కలర్ శారీ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా ఒక టైప్ ఆఫ్ జార్జెట్ మెటీరియల్లోనే ఫ్యాన్సీ శారీ అనమాట. నాకైతే ఈ కలర్ నచ్చి నేను మీకు వీడియో చూపిస్తున్నాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి మొత్తం డార్క్ పింక్ వచ్చింది అండ్ లైట్ పింక్ అంతా కూడా శారీ అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం శారీ అంతా కూడా జా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సో మొత్తం జార్జెట్ మీద వచ్చింది. ఈ శారీ ప్రైస్ ఫోర్ థౌజండ్ అట్లా ఉండే. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. సో అండ్ పళ్ళు అంతా కూడా నాకైతే నిజంగా శారీ ఆ ప్రైస్కి వర్త్ it అనిపించింది నిజంగానే. అండ్ పళ్ళు అండ్ మొత్తం శారీ అంతా కూడా చూస్తే మనకి హాఫ్ I mean కాలు దాకా వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట, బుటీస్ బ్లౌజ్ వచ్చింది మొత్తం అంతా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బాందినీలో శారీస్ చూస్తున్నాం. సో ఇది కూడా టూ థౌజండ్ బిలో శారీనే.
కింద కొంచెం బార్డర్లా ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం మొత్తం శారీ అంతా కూడా బాందిని ప్రింట్ వచ్చింది. సో ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. నాకైతే లావెండర్ షేడ్ నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ ఈ శారీ వచ్చేసి మనకి కుప్పటం టిష్యూ శారీ అనమాట. కలర్ అయితే మంచి పేస్టల్ కలర్ వచ్చిందండి. సో ఇది ఏ ఏజ్ వాళ్ళైనా ప్రిఫర్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆపోజిట్ బ్లౌజ్ చేసుకుని ట్రెండీగా శారీ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక అదే సేమ్ కలర్ వేసుకుని పెద్దవాళ్ళు కూడా ట్రై చేయొచ్చు అనమాట. శారీ మంచి సిల్వర్ జరియాతో వచ్చి మొత్తం అంతా కూడా మంచి షైన్ అవుతుంది మెటీరియల్ మొత్తం కూడా. అండ్ ఈ శారీ వచ్చేసి మనకి పట్టు శారీ అంట. మొత్తం అంతా కూడా blue with pink, dark pink combination వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు. సో పళ్ళు వచ్చేసి చాలా హెవీ పింక్ వచ్చింది. అండ్ శారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లూ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీ అనమాట. అరౌండ్ మనకి thirteen hundred change and colour చాలా డిఫరెంట్ ఉండింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం పైతానీ బార్డర్లో చూస్తున్నాము. సో పైతానీ బార్డర్ శారీస్ కూడా మనకి ట్రెండీలోనే ఉన్నాయి కదా. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. అండ్ శారీ మొత్తం కూడా బుటీస్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి పింకే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కంప్యూటర్లో I mean దీన్ని ఎట్లా అంటారంటే మనకి గోల్డ్ శారీ ఒక టైప్లో ట్రెండ్ అవుతూనే ఉన్నాయి ఇప్పటికీ కూడా. సో మొత్తం బనారసీ టైప్లో వచ్చింది బార్డర్. అండ్ మొత్తం శారీ అంతా కూడా సాఫ్ట్ సిల్క్ లాగా మొత్తం చాలా మెత్తని మెటీరియల్ వచ్చింది మొత్తం శారీ మొత్తం కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. సో బ్లౌజ్ వచ్చేసి మనకి అక్కడక్కడ బుటీస్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. మొత్తం శారీ చాలా కలర్ఫుల్గా ఉండింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోటా శారీస్ అనమాట. Colour combination pink and blue combination వచ్చింది. అండ్ పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు దీన్ని. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఒక టైప్ ఆఫ్ జార్జెట్ అనమాట. నాకు ఈ పేస్టల్ కలర్ నచ్చి మీకు వీడియో చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ లైట్ గ్రీన్ పేస్టల్ గ్రీన్లో టూ టైప్స్ ఆఫ్ కలర్స్ వచ్చింది. ఎంత సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అయితే. అండ్ ఇందులోనే మనకి జార్జెట్లోనే మిర్రర్ వర్క్స్ వచ్చినాయి చూస్తే. సో అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చి డార్క్ గ్రీన్ వచ్చింది. మనకి ప్రైస్ వచ్చి అరౌండ్ త్రీ థౌజండ్ చేంజ్ ఉండింది. కలర్ మంచి డార్క్ కలర్ ఉండింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము సిల్క్ I mean quota శారీస్లోనే ఇంకొక టైప్ చూస్తున్నాము. సో కోటా కలర్ కాంబినేషన్ అయితే బాగుండింది. అండ్ ప్రైస్ వచ్చేసి అరౌండ్ త్రీ థౌజండ్ చేంజ్ ఉండింది. కలర్ కాంబినేషన్ అండ్ పెద్దవాళ్ళకైతే ఖచ్చితంగా సెట్ అవుతుంది శారీ. అండ్ ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీలోనే మౌంటైన్ డిజైన్స్లో వచ్చింది అనమాట. ఇప్పటిదాకా చూసి మనం వేరే టైప్లో డిజైన్స్ వచ్చినాయి. సో ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించిందని ఇది కూడా వీడియో తీసాను. సో ఇది కూడా అరౌండ్ టూ థౌజండ్ చేంజ్ ఉండింది. అండ్ ఇది కూడా మనకి బాందిని విత్ జార్జెట్ వచ్చింది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చి తీసాను ఇది కూడా వీడియో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీలోనే మనకి ఒక్కొక్క type of sari single colour అనమాట. సో మనం వేరే బ్లౌజ్ వేసుకుని కూడా పేర్ చేసుకోవచ్చు. సో ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండి అరౌండ్ టూ థౌజండ్ చేంజ్ ఉండింది. అండ్ ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి చూస్తే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి శారీ అనమాట. సో బార్డర్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది కదా అని మీకు వీడియో తీసాను. విత్ సిల్వర్ వచ్చింది మొత్తం అంతా కూడా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ టూ థౌజండ్ చేంజ్ ఉండింది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చింది శారీ. ఇది వచ్చేసి మనకి కుప్పటం శారీ అనమాట. మంచి డార్క్ మెరూన్ వచ్చింది, అంతా కూడా గల్లు శారీలా వచ్చింది. అండ్ బార్డర్ వచ్చి మంచి ఎల్లో కలర్లో మస్టర్డ్ మస్టర్డ్ ఎల్లోలో మంచి పట్టుగా వచ్చింది అనమాట. బార్డర్ చాలా బాగుంది. అండ్ ఇది కూడా వన్ మోర్ డిఫరెంట్ శారీ, నాకైతే డిఫరెంట్గా అనిపించి తీసాను వీడియో.
అండ్ మెటీరియల్ ఏంటి అంటే మంగళగిరి శారీ అనమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది. కలర్ కూడా మంచి యాష్ కలర్లో వచ్చింది. సో నచ్చి నాకు ఇది వీడియో తీయడానికి నేను ఓపెన్ చేసి చూపించమన్నాను. సో అక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇదంతా కూడా పళ్ళు చూడండి, మొత్తం గోల్డ్తో పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మొత్తం బ్రౌన్లోనే బ్లౌజ్ వచ్చిందనమాట. చాలా డిఫరెంట్గా ఉంది శారీ అయితే. అండ్ ఇది కూడా ఇది కూడా మనం జార్జెట్లోనే చూస్తున్నాం. సో జార్జెట్ అయితే నాకు చాలా ఇష్టం. సో అందులోనే ఎక్కువ వెరైటీ చూపించాను మీకు. సో ఇది వచ్చి మనకు మొత్తం క్రాస్ లైన్స్ అనమాట. అండ్ టూ థౌజండ్ చేంజ్లో ఉంది, budget friendly and mustard colour, మంచి మస్టర్డ్ కలర్ ఇదైతే. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ జార్జెట్ శారీ అనమాట. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ ఫ్లవర్ చుట్టూ కూడా మగ్గం వర్క్లో వచ్చి చిన్న చిన్న బాల్స్ లాంటి దాంతో మొత్తం అంతా కూడా కట్ వర్క్లో వచ్చింది. జర్దోసి కూడా వచ్చింది అనమాట. మొత్తం అరౌండ్ సిక్స్ థౌజండ్ చేంజ్ ఉంది శారీ. నాకు అది శారీ చూడగానే కలర్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మంచి నేరేడు పండు రంగులో బ్లౌజ్ ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము క్రష్ విత్ జార్జెట్ చూస్తున్నాము. సో మొత్తం అంతా కూడా పళ్ళు ఇందాక చూపించింది. అండ్ వచ్చేసి మొత్తం శారీ ఇట్లా ఉంటుందంట. అండ్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ వచ్చింది చూడండి, చిలకాకు పచ్చ బ్లౌజ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా వేరే లెవెల్ శారీ ఇదైతే. అండ్ ఇవి వచ్చేసి మనం సిల్వర్ జరీలో శారీస్ చూస్తున్నాము. సో ఇప్పుడు వరకు సిల్వర్ జరీ చూడలే కదా ఎక్కువ. సో ఇది సిల్వర్ జరీ అనమాట, పింక్ సిల్వర్ జరీ అండ్ వచ్చేసి గ్రే కలర్లో సిల్వర్ జరీ అనమాట. ఒకటి ఓపెన్ చేయమని చూపిద్దాం మీకు కూడా అనేసి మొత్తం అంతా కూడా సిల్వర్ జరీ వచ్చి పళ్ళు కూడా మంచి హెవీ పళ్ళు వచ్చింది. అంటే బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది అనమాట. దీనికి బ్రొకెట్ పళ్ళు వచ్చి సో బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది మనకి. నిజంగా కలర్ కాంబినేషన్ అయితే I mean ఆ సిల్వర్ అండ్ పింక్ అయితే మంచి షైనీ మెటీరియల్తో ఉండే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బుటీస్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ శారీ చూపించాను కదా, సో అందులో ఇది ఇంకో కలర్ అనమాట. కొంచెం కనకాంబరం షేడ్ సిల్వర్ జరీ అనమాట. ఇది కూడా మనకి అరౌండ్ సేమ్ ప్రైస్లో వచ్చింది. సో అరౌండ్ ఎయిట్ హండ్రెడ్లో వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్లో వచ్చేసింది మనకి. అండ్ నెక్స్ట్ వచ్చి మనం పట్టు శారీలో చూస్తున్నాము. సో కలర్ వచ్చేసి మంచి గ్రీన్ అండ్ నేరేడు పండు బార్డర్ వచ్చింది కదా, సో ఆ శారీ అనమాట. మొత్తం అంతా కూడా మంచి షైనీ మెటీరియల్తో బాగుంది పట్టు శారీ. అండ్ ఇది వచ్చేసి జరీకోటాలో శారీ చూస్తున్నాము. ఇదంతా కూడా మనకి అరౌండ్ సెవెన్ థౌజండ్ చేంజ్ ఉంది, మంచి ప్యూర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి డైలీ వేర్ శారీస్లో చూస్తున్నాం. సో ఇది వచ్చేసి మనకి పైన ఉంటుంది. సో మనకి పైన అంత అలౌడ్ లేదనమాట వీడియో. సో అందుకే కొన్ని శారీస్ మాత్రమే చూపించాను ఇక్కడ. ఇదైతే డైలీ వేర్ శారీలో మంచి జార్జెట్ శారీ ఉండింది. మొత్తం అంతా కూడా ఫ్లోరల్లో వచ్చింది, చాలా బాగుంది sari. And one more daily wear sari, ఇది వచ్చేసి మనకి double I mean maroon colour వచ్చింది. అండ్ దీని ప్రైస్ కూడా around six hundred seven hundred change. చాలా శారీస్ ఉన్నాయి మనకి ఇక్కడ. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఆరెంజ్ బ్లౌజ్ వచ్చింది. అండ్ క్రషింగ్లో శారీ చూస్తున్నాము. సో క్రషింగ్లో మనకి గోవులు వచ్చేసి మొత్తం శారీ కూడా ఇది కూడా మనకి అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో ఉండింది శారీ. అండ్ ఇది వచ్చేసి మనం గ్లాస్ టిష్యూలో చూస్తున్నాము. సో గ్లాస్ టిష్యూలో మనకి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది. అరౌండ్ టూ థౌజండ్ ఉండింది మనకి sari with readymade blouse. And మొత్తం అంతా కూడా కట్ వర్క్ వచ్చి చాలా బాగుంది శారీ చూస్తే. అండ్ నెక్స్ట్ మనకి పైన కూడా చాలా రష్ ఉండింది. ఇదంతా కూడా అవే కలెక్షన్ అనమాట. మనకి టూ థౌజండ్ బిలో శారీస్ అన్నీ కూడా ఇక్కడ పైన ఉంటాయన్నమాట. అండ్ పైన కూడా అసలు రష్ అయితే మామూలుగా లేదనమాట. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో మీకు చాలా రష్ ఉండిందని. సో ఇదనమాట పైన సిచ్యువేషన్ అంతా కూడా అసలు ఖాళీనే లేదు. మొత్తం అంతా కూడా ఫుల్ రష్ ఉంది. అందులో కొన్ని శారీస్ చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మొత్తం ఇది కూడా కొంచెం డైలీ వేర్ శారీలా అనమాట, చెక్స్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి కూడా మనకి daily wear saree around five hundred, six hundred, seven hundred price రేంజెస్లోనే ఉన్నాయి ఇవన్నీ. అండ్ ఇది వచ్చేసి మనకి అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది, eight hundred or nine hundred ఉండింది ఈ శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి డైలీ వేర్ శారీ, మనకి పట్టుబడులకి అండ్ ఇంకా ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్ కానీ అట్లాంటివి మీకు ఏమైనా ఉంటే కనుక ఇట్లాంటి బల్క్లో కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చి మనకి ఆల్ ఓవర్ ఫ్లోరల్లో వచ్చి ఆర్గంజా మెటీరియల్లో వచ్చింది మనకి. ఇది కూడా అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా పడింది అనమాట. శారీ కలర్ కూడా బాగుండింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ వచ్చింది మొత్తం. ఇదైతే ఆర్గంజా మెటీరియల్ లాంటి మెటీరియల్ వచ్చింది మొత్తం అంతా కూడా. అండ్ అక్కడక్కడ మిర్రర్స్తో వర్క్ వచ్చింది మీరు అబ్జర్వ్ చేసి. అండ్ బార్డర్ అయితే మంచి ఆనియన్ కలర్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనం బ్రాసో శారీ చూస్తున్నాం. సో బ్రాసో కూడా మంచి ట్రెండ్ కదా ఇప్పుడు. బ్రాసో శారీ ఇది వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ ఉండింది శారీ అయితే కనుక. కలర్ అయితే మంచి ఎల్లో కలర్ అండ్ మొత్తం అంతా కూడా ఫ్లవర్స్ I mean leaves వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి మనకి టిష్యూ శారీలా ఉండింది మొత్తం అంతా కూడా. అండ్ బార్డర్ చూడండి, చిన్న బార్డర్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి నైట్ పార్టీస్కి అయితే అద్దరిపోతుంది నాకు. ఇది కూడా బ్రాసో శారీ, మొత్తం అంతా కూడా లైట్ క్రీమ్ కలర్ వచ్చింది. Colour combination I mean colour అయితే చాలా బాగుంది. నైట్ నిజంగానే అద్దరిపోతుంది పార్టీస్కి. అండ్ ఇది కూడా ఒక ఫ్యాన్సీ శారీ అనమాట. మనకి డైలీ వేర్ శారీ కూడా యూజ్ అవుతుంది. ఇది కూడా మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ ఫ్యాన్సీ శారీ చూస్తున్నాం. మొత్తం అంతా కూడా జిగ్జాగ్స్లో వచ్చింది మొత్తం అంతా కూడా. అండ్ మనకి పళ్ళు కూడా చాలా డిఫరెంట్ వచ్చింది. ఇది మొత్తం సర్కిల్స్తో పళ్ళు వచ్చింది అనమాట. చూస్తే మీరు లైన్స్ వచ్చి మొత్తం సర్కిల్స్తో పళ్ళు వచ్చింది. మంచి అంటే డైలీ వేర్ వెళ్ళొచ్చు, ఏదైనా జర్నీస్ కూడా మనం బాగా వేసుకోవచ్చు అనమాట శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం పెద్దవాళ్ళకి కట్టుకునేలా ఉండింది అనమాట. మొత్తం శారీ అంతా కూడా ఇట్లా అక్కడక్కడ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మొత్తం శారీ కలర్ వచ్చేసి మనకి లావెండర్ కలర్ ఉండింది. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకు బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చిందనమాట. సేమ్ కలరే, సో సేమ్ కలరే మనకి ప్లెయిన్ వచ్చిందనమాట బ్లౌజ్. ఇది కూడా around nine hundred ninety rupees అయితే పడింది. అండ్ ఇది వచ్చేసి చందేరి సిల్క్ శారీ అనమాట. మొత్తం అంతా కూడా మంచి గ్రీన్ కలర్ వచ్చింది శారీ మొత్తం. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట. మొత్తం శారీ అయితే చాలా బాగుంది. అండ్ అందులోనే మనం ఇంకొక కలర్ కాంబినేషన్ అనమాట శారీ. అండ్ ఇది వచ్చేసి మనం పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు. సో మనం ఇప్పటివరకు పెద్దవాళ్ళకి ఎక్కువ చూపించలే కదా, సో అందులో ఈ శారీస్ కూడా వస్తాయన్నమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి చూస్తే. ఇది వచ్చేసి ఒక I mean blue colour and ఇది వచ్చేసి మొత్తం ఆరెంజ్ అండ్ ఇంకా ఇది వేరే రాయల్ బ్లూ షేడ్లో ఉండింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం సిల్వర్లో చూపి చూసాం కదా ఇందాక, సో అందులోనే ఇంకొక type of silver and gold mixing saree వచ్చింది. మొత్తం బోర్డర్ వచ్చేసి మనకి మంచి మెరూన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ పళ్ళు కూడా డార్క్ గ్రీన్ వచ్చింది అనమాట ఇదంతా కూడా. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ ఫ్యాన్సీ శారీ, మంచి royal I mean red colour, చాలా టొమాటో రెడ్ కలర్ వచ్చింది మొత్తం అంతా కూడా. అండ్ మొత్తం లైన్స్ వచ్చి చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్యాన్సీ శారీ చూస్తున్నాం. సో ఇది కూడా కలంకారీ బార్డర్ టైప్లో వచ్చింది అనమాట. మనకి అరౌండ్ ఇది కూడా టూ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఆ ప్రైస్ రేంజ్లోనే వచ్చింది మనకి. అండ్ చెప్పాను కదా చాలా రష్ ఉండిందండి. ఇది అండి రష్ అసలు ఖాళీనే లేదు నాకైతే. నిజంగా మ్యాక్సిమం మీకు చూపించడానికి ట్రై చేశాను నేను, ఎందుకంటే ఒక వీడియో చూపించామంటే నిజంగా ఖచ్చితంగా మీకు కలెక్షన్ తెలియాలనే చూపించాలి. సో అందుకే అట్లా ట్రై చేశాను. అండ్ లాస్ట్లో వచ్చేస్తుంటే మనకి మానక్వీన్కి ఒకటి శారీ కనిపించింది. సో ఇదైతే నాకు డిఫరెంట్గా మొత్తం అంతా కలంకారీ ప్రింట్లో వచ్చి చాలా బాగుంది శారీ మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ ప్రైస్ కూడా around nineteen hundred to two థౌజండ్లో ఉండింది అనమాట శారీ ప్రైస్ అయితే మనకిది. Yeah, this is the video. So నా వీడియో చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching, keep supporting. Bye.